హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, తగ్గాయా పెరిగాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా మరలా ఒక మంచి గుడ్ న్యూస్. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం మరియు వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీ కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా. సో మన అప్డేట్స్ వల్ల అందులో కొంతమందికైనా యూజ్ అవుతుంది. సో తప్పనిసరిగా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 90,050 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 72,040 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 9,005 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలో స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంక 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 78,592 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 98,240 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఓవరాల్గా బంగారం ధరలు అయితే స్వల్పంగా తగ్గుదల కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు చూసాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,10,900 రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరల్లోని నిన్నటికి రోజుకి స్వల్పంగా తగ్గుదల కనిపిస్తుంటే 2-3 రోజుల నుంచి స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు ఈరోజు స్వల్పంగా తగ్గాయి అన్నమాట. సో చూశారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.